అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై, నూరు, నూట ఇరవై, నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండవ రకం కాయలు నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట అరవై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల డెబ్బై, మూడు వందలు, మూడు వందల ముప్పై, మూడు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు మూడు వందల ఎనభై రూపాయలు, త్రీ ఎయిటీ రూపీస్, తీన్ సో అస్సీ రూపాయ. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.